Which is what everybody does. నేనే కాదు, ప్రతి మొత్తం 150 ఫిల్మ్స్ పర్ ఇయర్లో అందరూ అది చేస్తారు. దాంట్లో 90 ఫెయిల్ అవుతాయి. మనం రివ్యూ వచ్చిన తర్వాత ఆడ నచ్చలేదంట, ఇది నచ్చలేదంట, పాట బాగాలేదంట అని ఎప్పుడు మనం రిలీజ్ అయిపోయాక వింటాం. ఆ ప్రాసెస్ని రెడ్యూస్ చేయడానికి కాన్సెప్ట్ ఇది. యా.
మీరు ఇందాక అన్నారండి, టిల్లు స్క్వేర్ అనేది బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అని చెప్పేసి మెన్షన్ చేశారు. అంటే ఆడియన్స్ ఆ సీక్వెల్ కోసం ఎదురు చూశారు, కరెక్ట్ పాయింట్ టైంలో తీసి వాళ్ళు సక్సెస్ సాధించడం. అంటే ఫిలిం మేకర్స్ అనేవాళ్ళు ముందు ఈ ట్రెండ్ని మనం గమనించుకుని సినిమా తీయటం అనేది బెటరా ఎట్లాగా?
అది వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఒక సక్సెస్ని ఫాలో అవటం అనేది చాలా ఓల్డ్ ఫ్యాషన్ థింగ్. అది ఎవరైనా చేసేది, ఏ బిజినెస్లో అయినా, ఫిల్మ్స్లో అయినా కాదు, సక్సెస్ని ఫాలో అవుతారు. ఒక సినిమా హిట్ అవ్వగానే అలాంటి సినిమా, ఇప్పుడు సినిమా మీకు నచ్చిందన్న తీస్తారు, లేదా మీ సక్సెస్ని ఫాలో అవుతారు. ఆ సినిమా హిట్ అయింది కాబట్టి అలాంటివి తీద్దామని. కానీ వాడికి అర్థమైంది ఏంటంటే అందరూ అదే అనుకుని అందరూ అదే తీస్తారు. అప్పుడు దాంట్లో మళ్ళీ ఏది హిట్ అవుతుందో తెలియదు. సో ఇప్పుడు ఏంటి, ఇక్కడ ఎలాంటి సినిమా తీయాలి, ఎలాంటి డెసిషన్స్ తీయాలి అని ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు మీద వదిలేయటం కూడా వేల మందిని ఇంక్లూడ్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కాన్సెప్ట్ ఇక్కడ. Thousands of people are voting for a government, not two three people. Same application you can do to cinema. అది
అంటే మీకు వచ్చినటువంటి అప్లికేషన్స్ లో మొత్తం కూడా స్క్రూటినీ చేసి కొంతమంది సెలెక్ట్ చేశారంటున్నారు కదా, అంటే ఏ విధంగా సెలెక్ట్ చేశారు? అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టాలెంట్ ఉండు,
అంటే ఇప్పుడు ఇప్పుడు మీకు షార్ట్ లిస్టెడ్ చేయటానికి there will be ఒక ఇంటర్నల్, ఒక మా దగ్గర ఒక 5-6 పీపుల్ ఒక బోర్డులో ఉంటారు. ఎందుకంటే directly depending upon the number, ఇప్పుడు హండ్రెడ్స్లో పెట్టామనుకోండి, వచ్చిన అన్ని పెట్టేస్తే వాళ్ళకు కూడా కంపారిజన్లో ఫటీగ్ వచ్చేస్తుంది. కంపారిజన్లో you can't, ఏమంటుంది దాన్ని, అంతమందిని చూసి కంపేర్ చేసి వీళ్ళు నచ్చారా వాళ్ళు నచ్చారా అని. అప్పుడు దానికి ఒక లిమిటేషన్ ఉండదు ఎంతమందిని పెడతాం అనేది. అప్పుడు వచ్చిన దాంట్లో ఎంతమందిని పెడతాం అనేది ఇంటర్నల్గా చూసి, but that all be exposed also in terms of that. వాళ్ళు సడన్గా నా కొడుకు లేకపోతే నా తమ్ముడు అంతమందిని పెట్టలేం దాంట్లో, because there'll be enough number of people for people to understand. Yeah,
అంటే వీటిలలో డైరెక్షన్ మిగతా ఆల్ సెక్టర్ ఉంది.
all set.
మరి బడ్జెట్ ఏ విధంగా కేటాయించుకుంటున్నారు, వాళ్ళకి ఎంత?
See, budget is about particular film కొన్న స్క్రిప్ట్ బట్టి దాన్ని ఎలా తీయటం అనే దాని మీద ఉంటుంది. Yeah, so the nature of that film and what it requires అనేది, that is like any production house. Yeah,
అంటే ఇవి థియేటర్స్ లో రిలీజ్ గా లేకపోతే మామూలు OTT platforms ఇలా?
theatres. No, this is, see, OTT, theatre అన్ని మీడియమ్స్ అండి. They're all mediums. Eventually you're making content as a production company, intent release everywhere. Yeah, because ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇక్కడ I'm building an audience also for the film.
అంటే గతంలో మీరు
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎంతమంది ఓట్ చేశారంటే వాళ్ళకి క్యూరియాసిటీ ఉంటుంది కదా ఆల్రెడీ, నేను ఓటేసిన వాడు సినిమా వస్తుంది అని. ఇప్పుడు ఎవరో మీ కొడుకుని మీరు పెట్టి మీ సినిమా తీస్తే ఉట్టి మీ ఇంట్లో వాళ్ళు చూడొచ్చు, కానీ వాళ్ళు సెలెక్ట్ చేసిన వాడిని పెట్టి తీస్తే వాళ్ళందరూ చూస్తారు కదా at least. So it is like a very inclusive thing of a system.
అంటే ఈ మధ్య మీరు కూడా ఎక్కువ ఓటీటీలో రిలీజ్ చేస్తున్నారు. మొన్న వచ్చినటువంటి శపథం కూడా దాన్ని కూడా
See, అంటే అది పొలిటికల్ రీజన్స్.
అది. కానీ అది పాయింట్ అది కాదు. ఇక్కడ చేసిన మీ దగ్గర కంటెంట్ ఉన్నప్పుడు దానికి ఉన్న నేచర్ బట్టి వేరే వేరే మీడియంస్లో వస్తుంది.
మరి RGV ఇప్పటిదాకా సినిమా డైరెక్షన్ చేశారు, ఇటు మొత్తం ఉంది. మరి మళ్ళీ మీరు డైరెక్షన్ కూడా చేస్తారా, వీటి మీదనే ఎక్కువ దృష్టి పెడుతుంటారా?
నో, ఇది ఒక concept. This will be one unit which will be continuously doing where the audience are involved in the process.
RGV ప్రస్తుతం ఇటు
ఇప్పుడు for example, if I'm doing అంటే ఒక పర్టిక్యులర్ జానర్ ఆఫ్ ఫిల్మ్ చేస్తున్నాను అనుకోండి, దాంట్లో ఒక డైరెక్టర్గా నాకు ఒక ఇది ఉంటుంది, ఒక ఇలాంటి కాస్టింగ్ ఉండాలా లేకపోతే ఏదో ఏదో దానికి ఉన్న నేచర్ బట్టి దాన్ని బట్టి నేను అవి కూడా సైడ్లో ఉంటాయి. Because ఇక్కడ మనం new actors, we're actually talking about new technicians and new actors. ఇప్పుడు న్యూ యాక్టర్స్ పెట్టి నేను సర్కార్ తీయలేను కదా, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. So likewise the all kinds of films are being made, but your film will be one thing we're parallelly constantly work కంటిన్యూస్గా చేస్తూ ఉంటుంది. Yeah.
ఇప్పటిదాకా కొన్ని పొలిటికల్ మూవీస్ తీశారు, కానీ ఇప్పటి నుంచి RGV పొలిటికల్ గా మొత్తం దూరం అయిపోతున్నాడు. దూరం ఓన్లీ ఫర్ ఇటు ఫిలిం ఇండస్ట్రీకి ఉంటాడు తప్ప రాజకీయాలకి ఆ జోలికి పోను అనేసి ఓ మాట వినబడుతుంది.
Yes, that's true.
ఎందుకు?
అదేం లేదు. ఇప్పుడు see, నేను first of all I'm not political guy, అది చాలాసార్లు చెప్పాను. ఆ పర్టిక్యులర్ సబ్జెక్ట్ మ్యాటర్ పొలిటికల్ ఉంది కాబట్టి దాని మూలాన ఆ అంబియన్స్లో అట్మాస్ఫియర్లో ఉన్నాను కాబట్టి అవన్నీ మాట్లాడాను. సో ఇప్పుడు అది అయిపోయింది కాబట్టి నేను వేరే దాంట్లో వెళ్ళాను.
ఆ ట్రెండ్ ఇక ముగిసిపోయినట్టేనా? అలాంటి సినిమాలకి పెద్ద మనం మీరు ఇంట్రెస్ట్ గా చేసినా సరే చూసేందుకు జనాలు ఇంట్రెస్ట్ గా లేరు అని చెప్పేసి అనిపిస్తుంది. ఎట్లాగా Political orient.
ఎలాంటి ఫిలిమ్స్? Maybe అది we can't say because ఫైనల్గా సినిమా బట్టి అప్పుడున్న టైమింగ్ బట్టి there too many things. Because anything మీకు టాపికల్గా ఉన్నప్పుడు ఆ టాపికల్ అనేది చాలా టైంకి ఆ టైమింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. But right now I'm not interested in any political film.
Sir RGV గారు, ఇప్పుడు వీళ్ళందరినీ మీరు ఒక ఎలా సెలెక్ట్ చేస్తారు సార్? అంటే ఒక క్వశ్చన్ లాగా ఇస్తే ఒకటే question ని ప్రతి ఒక్క ఆర్టిస్టు చేయాలి, ఒక థీమ్ ఇచ్చారంటే.
Yeah, correct. సో మేబీ ఇప్పుడు మనకి ఫైనల్ సెలెక్షన్లో ఏదైతే మనం ఫిల్మ్ చేయబోతున్నాం ఒక షో లాగా, అక్కడ ఇప్పుడు ఒక డాన్స్ అనొచ్చు.
ఓకే
నేనంటే అన్ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ అయ్యి అడుగుతాను. అన్ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ లేకపోతే ఒక సిచ్యువేషన్ ఇస్తాను అనుకోండి.
ఓకే
లైక్ ఇందాక చెప్పినట్టు ఇప్పుడు మీ మదర్కి అసలు ఒంట్లో బాగాలేదు, she's on the death bed అని ఫోన్ వచ్చింది, ఇన్ఫర్మేషన్ వస్తే మీరు ఏం చేస్తారు అని చెప్పాను అనుకోండి, నేను ప్రిపేర్ అవటానికి టైం ఎట్లా ఇవ్వట్లా అప్పటికప్పుడు.
ఓకే ఓకే అప్పుడప్పుడు ఓకే
ఓకే, సో ఇప్పుడు తను ఏదో చేసాడు, సెకండ్ రోడ్ ఇంకోటి చేశాడు, ఇవన్నీ ఎవరు చూస్తున్నారు? పీపుల్ చూస్తున్నారు, ఆడియన్స్ చూస్తున్నారు.
ఆడియన్స్ చూస్తున్నారు.
సో వాళ్ళు ఉన్న ఆ ఐదుగురిలో ఎవరు బాగా చేశారని ఎవరికి ఓటేశారో he becomes the best actor.
Okay.
Yeah. So similarly ఇప్పుడు నేను డైరెక్టర్కి ఒక మనం ఎవరైతే డైరెక్టర్కి ఇస్తున్నామో ఆ డైరెక్టర్ని ఏం అడుగుతాను, ఇప్పుడు సీన్ ఇది, ఈ కంటెంట్, ఇప్పుడు దీన్ని సినిమాటిక్గా నువ్వు తీయటానికి ఎలా చేస్తావు అంటే, ఇప్పుడు నేను సపోజ్ శివాలో నేను ఫస్ట్ టైం నేను స్టోరీ చెప్పినప్పుడు నేను షార్ట్లతో చెప్పాను.
ఓకే, షార్ట్ డివిజన్ తో పాటు.
షార్ట్ డివిజన్తో కెమెరా ఇలా టిల్ట్ లెఫ్ట్ ప్యాన్ అయితే ఒక కారు వచ్చి అవుతుంది, కారు నుంచి ఒకటి దిగుతాడు. ఇదంతా నేను ఒక నేరేషన్ విజువల్గా చేశాను అది.
ఓకే.
అలాంటిది నేను ఇవ్వచ్చు ఒక సిచ్యువేషన్.
ఓకే, ఇప్పుడు ఇది ఒకటే దానికి ఒక డైరెక్టర్ కి, ఆర్టిస్ట్ కి, టెక్నీషియన్స్ కి అందరినీ కూర్చోబెట్టి ఈ ఒక్క పర్టికులర్ పాయింట్ దీని మీద చేసి నాకు ఆడిషన్స్ పంపించండి, దానిలో who are the best అనేది మీరు సెలెక్ట్ చేస్తారు.
యా, ఇప్పుడు ఆడిషన్ అనేది will give a dialogue. ఆ డైలాగ్ ఏ టోన్లో చెప్పాలి, ఎలాంటి ఎమోషన్తో చెప్పాలి అని కొన్ని పాయింటర్స్ ఇస్తాం.
ఓకే, అవును, ఒక్కొక్కడికి ఒక్కొక్క ఎమోషన్ ఉంటుంది సార్.
కరెక్ట్, ఆ పాయింటర్స్ ఇస్తాం.
ఓకే.
అంటే ఇప్పుడు ఇది నువ్వు నీకు చాలా కోపం వచ్చింది, ఏంటంటే నువ్వు ఎవరినో ఇలా ఈ డైలాగ్ యూజ్ చేసి ఆయన తిట్టావు, లేకపోతే నువ్వు ఏదో బాధపడ్డావు ఇలా చేసి చెప్పాలి, లేకపోతే ఏదో ప్లీడింగ్ చేసావు, ఇలాంటి మనకు పాయింటర్స్ పెడతాం.
ఓకే. ఓకే.
అది కూడా it will be on open, ఏమి ఇచ్చాం అనేది.
ఓకే.
సో దాని ఆ పారామీటర్లోనే చేస్తాడు వాడు చేసేది.
ఎప్పుడు నా ప్రపంచం నాది, నేను స్వార్థపరుణ్ణి, నేను నా సినిమా తప్ప నన్ను నేను తప్ప గౌరవించుకోనని చెప్పి RGV ఎందుకు సినిమా ఇండస్ట్రీ మీద సడన్ గా ఇంత ప్రేమ వచ్చింది? ఒక మంచి ఆర్టిస్టుల ఇండస్ట్రీకి వాళ్ళు ఎందుకు అనిపించింది?
సినిమా ఇండస్ట్రీ ప్రేమ రాలేదు, బుద్ధి వచ్చింది. yeah,
Okay okay, finally.
Sir, అంటే ఓన్లీ
అది ప్రేమ కాదు.
అంటే ఈ టాలెంట్ మేకింగ్ లో ఓన్లీ టాలెంట్ మేకింగ్ కోసమే పీపుల్స్ ఉపయోగిస్తారు, క్రౌడ్ ఫండెడ్ కోసం కూడా వాళ్ళని అడిగే అవకాశం ఉంది ఈ making.
I want include that also. So I want basically make the whole ecosystem inclusive. అంటే ఎందుకంటే వాళ్ళు ఒక పక్షపాతం లేకుండా, పార్షియాలిటీ లేకుండా జెన్యున్ ఫీలింగ్తో చేశారు కాబట్టి వాళ్ళకి అది ఇంట్రెస్ట్ ఉంటే we'll also put a thing of them to become partners in the film. Yeah, that is the second phase.
అంటే ఇప్పుడు Trend చూస్తుంటే హీరోలకు తప్ప ఇండస్ట్రీలో చాలా మంది క్యారెక్టర్ ఆర్టిస్టులకు కూడా అవకాశాలు లేని పరిస్థితి.
Yeah.
ఈవెన్ చాలా పాపులర్ ఆర్టిస్టులకు కూడా మొత్తం బడ్జెట్ అంతా రెమ్యునరేషన్ పరంగా హీరోలే తీసుకుంటున్నారు. ఒక కాన్సెప్ట్ అనేది పెరిగిపోయింది. చాలా మంది పాపులర్ ఆర్టిస్టులకు కూడా అవకాశాలు లేవనేది నడుస్తుంది.
Yeah,
ఇప్పుడు అంటే ఈ క్రమంలో కొత్త వాళ్ళకి అవకాశాలు ఇచ్చేవాళ్ళు కూడా లేరు. సో వీటన్నిటిని మీరు దృష్టిలో ఉంచుకునే ఈ కాన్సెప్ట్ తీసుకురావడానికి రీజన్ ఏంటి?
ఇక్కడ 2 పాయింట్స్ అండి. ఒకటి, హీరోల రెమ్యునరేషన్స్ అనేది it is just misguided thing. అది అసలు కరెక్ట్ కాదు. అది ఎందుకు కరెక్ట్ కాదంటే, hero remuneration is always depending upon revenue. ఆ పిక్చర్ అమ్మితే అతని ఫేస్ చూడటానికి ఎంతమంది వస్తారు, రికవరీ ఎంత ఉంటున్న దాని మీదే రెమ్యునరేషన్ అనేది ఉంటుంది. So that is not correct thing. ఇంకోటి, అవకాశాలు లేవు అంటే నా పాయింట్, ఇన్ని సినిమాలు వారానికి 4-5 వస్తూ ఉంటాయి, చిన్న పెద్ద what ever it is, అందరికీ ఉన్నాయి, అవకాశాలు లేవని కాదు. కాకపోతే ఎవరైతే తీస్తున్నారో వాళ్ళు ఒక 4 కోట్లు 10 కోట్లు what ever money ఖర్చు పెట్టి రిలీజ్ టైంకి రివ్యూలు మూలానో, ఆడియన్స్ మూలానో, పబ్లిక్ రివ్యూస్ మూలానో, ఇది నచ్చలేదా అది నచ్చలేదా అని అప్పుడు ఏంటి మీరు 1 year 6 months కష్టపడినా కూడా మీరు లాస్ట్లో వింటున్నారు అది. You know. So అప్పుడు అది దాన్ని కట్ చేయడానికి నా మెయిన్ పాయింట్. ఎప్పుడైతే నేను వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తానో, ఎవరైతే చూడటానికి వస్తున్నారో వాళ్ళని వాళ్ళు తిట్టుకోలేరు కదా.
సార్, ఒక త్రీ కైండ్ ఆఫ్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు సార్. ఒకటేంటంటే ఫిల్మ్ ఎంతూస్, లేదంటే మీ ఐడియాలజీ నచ్చి ఫాలో అయ్యి మీ ఫ్యాన్స్ కావచ్చు.
యా,
మూడోది కొంచెం ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళు ఆన్లైన్ ప్లాట్ఫామ్ బాగా యూజ్ చేయాలని చూపిస్తారు. బట్ ఒక సినిమా సక్సెస్ అవడానికి మాసెస్ కాంట్రిబ్యూషన్ కూడా చాలా ఎక్కువ ఉంది కదా సార్.
అవును.
సో అలాంటి వాళ్ళు ఇలాంటి ప్లాట్ఫామ్కి రీచ్ అవ్వడం చాలా తక్కువ ఉంటుంది కదా.
కాదు, ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ సక్సెస్ అనే మాట పక్కన పెడదాం. సక్సెస్ అనేది పాయింట్ కాదు ఇక్కడ. సక్సెస్ అనేది ఇప్పుడు దీంట్లో ఎంతమంది ఇన్వాల్వ్ అవుతారో, సినిమా అనేది లక్షల మంది చూస్తారు, ఇది సూపర్ హిట్ ఫిలిం. వాళ్ళందరూ చూడటానికి ఈ ప్రాసెస్ ఏదైతే ఇప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీ అవలంబిస్తుందో, ఇద్దరు ముగ్గురు కలిసి ఆల్ క్రియేటివ్ డెసిషన్, నాకు ఏం నచ్చాడు, ఆ మ్యూజిక్ బాగుంది అనే ప్రాసెస్ని I'm trying to magnified by involving thousands of people in that process. తర్వాత అది లక్షల మందికి వెళ్తుంది దాని తర్వాత. కానీ ఇక్కడ మీకు ఒక ఆనెస్టీ తోటి ఒక అబ్సల్యూట్లీ కరప్షన్ లేకుండా ఉన్న డిసిషన్స్ రావడానికి ఛాన్స్ ఉంది దీంట్లో. అది నేను చెప్పేది. యా,
అయితే సార్, ఇప్పుడు హాలీవుడ్లో చూసుకుంటే మనకి ఫోకస్ గ్రూప్స్ అనేవి ఉంటాయి.
అవును,
లైక్ ఒక పార్ట్ ఆఫ్ ఫిల్మ్ తీసేసిన తర్వాత different different in film and out film audience కూర్చోబెట్టి ర్యాండమ్గా ఒక 100 పీపుల్ అలాగా వాళ్ళ దగ్గర నుంచి ఒపీనియన్స్ తీసుకుని దాని తర్వాత వాళ్ళు పేసప్ చేసుకోవడం చేసుకోవడం.
correct. యా, ఫోకస్ గ్రూప్స్ ఎప్పుడు వస్తున్నాయి మీకు? సినిమా అయిపోయాక వస్తుంది. సినిమా అయిపోయాక స్క్రీనింగ్ చూపించి దాని తర్వాత they will take, అంటే మనకి ప్రోడక్ట్ టెస్టింగ్ లాగా all products are tested like that. నేనేమంటున్నాను, process of creating itself I'm involving.
Like they
Focus groups ఎప్పుడు కూడా మీకు స్క్రీన్, టెస్ట్ స్క్రీనింగ్ అంటారు దాన్ని. టెస్ట్ స్క్రీనింగ్లో ఫోకస్ గ్రూప్స్ కొన్ని తీసుకుని వాళ్ళ నుంచి they will try to estimate ఎలాంటి ఆడియన్స్కి నచ్చచ్చు, ఎలాంటి I mean ఎంత రేంజ్ దీనికి రావటానికి ఛాన్స్ ఉంది, ఇలాంటి టెస్ట్ చేయడానికి చేస్తారు, product testing. Here I'm involving them in the manufacturing of the film. అది డిఫరెన్స్. యా,
Understood sir. కాకపోతే ఇందాక మీరు అన్నారు కదా సార్, మీరు చేసిన ఐస్ క్రీమ్ 2 సినిమాలో సిద్ధు గారు యాక్ట్ చేసినప్పుడు ఆయన తాలూకా పొటెన్షియాలిటీని మీరు అప్పుడు చూడలేకపోయారు.
అవును అవును.
ఇప్పుడు ఈ ప్లాట్ఫామ్లో ఎవరైతే నిజంగా 2 పొటెన్షియాలిటీ ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఆడియన్స్ కూడా చూడలేకపోతే ఏంటి సార్ పరిస్థితి?
ఆడియన్స్ కూడా చూడలేకపోతే అంటే కాదు, వాళ్ళే కదా చెప్తుంది.
కానీ ఆ టైంలో వాళ్ళు మీరు సడన్గా ఒక కాన్సెప్ట్ ఇస్తారు, దానికి వాళ్ళ ప్రిపరేషన్ టైం లేకో లేదంటే ఆ టైంలో వాళ్ళు ఏదో ధ్యాసలో ఉండి సరిగ్గా పర్ఫామ్ చేయలేదు.
ఇక్కడ ఒక పాయింట్ అండి. ఇప్పుడు ఒక పర్సన్ నువ్వు చెప్పడానికి అంతమంది ఇన్వాల్వ్ చేసినప్పుడు 100 మంది తప్పవలేరు కదా. 100 మందికి ఏదో కారణంతో నచ్చారు అది, you know. అప్పుడు మెజారిటీ ఆఫ్ the people అనేది నంబర్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి we have to accept that there is something in that person which people are liking. అది నేను చెప్పేది. ఇప్పుడు కొన్ని ఎగ్జాంపుల్స్ ఉంటాయి. మీరు ఒక పిక్చర్ చూసారనుకోండి ఒక్కొక్కసారి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రియా వారియర్ అని ఒక చిన్న ఒక కన్ను కొట్టేసి విపరీతమైన పాపులర్ అయిపోయింది. ఆ మూమెంట్ వర్కౌట్ అయింది అది. దాని తర్వాత మళ్ళీ నాకు అనిపించలేదు తర్వాత ఏమైందని. సో ఇక్కడేంటి, నేను ఒక ఎలాబరేట్ ప్రాసెస్ చేస్తున్నా. ఫస్ట్ ఉట్టి ఫోటోలో బాగున్నాడా లేదా, డైలాగ్ చెప్పినప్పుడు బాగున్నారా లేదా, దాని తర్వాత యాక్టింగ్, తర్వాత నా క్వశ్చన్స్ రిసీవ్ చేసుకుని ఎలా చెప్తున్నాడు. So it is a long process. Almost మీకు ఫిల్మ్ మేకింగ్ కోర్స్ అనేది దీంట్లో మార్చేస్తున్నాను. యాక్టింగ్ కోర్స్ కూడా దీంట్లోనే వస్తుంది, మేకింగ్ కోర్స్ కూడా దీంట్లో వస్తుంది, రైటింగ్ కోర్స్ కూడా దీంట్లో వస్తుంది. So I'm converting a film institute into this kind of a system. అందుకనే let's kill film institutes అని పెట్టాను. యా,
What if a person who have influence తన కనుక ఫేక్ ఓటింగ్స్తో తను తను ఎక్కువ ప్రమోట్ చేసుకుంటే దాన్ని ఎలా మనం మెజర్ చేయగలుగుతాం?
సి, ఇప్పుడు ఆ ప్రాసెస్ అంతా ఎలా కంట్రోల్ చేయాలనేది మా దగ్గర ఒక సిస్టమ్ ఆల్రెడీ ఉంది. దాన్ని అప్లికేషన్ ఉంటుంది.
Sir.
Yeah, okay,
Hi sir, this is it anchor Rajesh.
yeah.